గౌరవ పాత్రికేయ మిత్రులకు, గుంతకల్ నియోజకవర్గం ముఖ్యంగా గుత్తి పట్టణ మండల జనసేన శ్రేణులందరికీ నా నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ప్రధానంగా ప్రెస్ మీట్ ఆర్ఎంబి గెస్ట్ హౌస్లో ఏర్పాటు చేయడానికి కారణం, భారతదేశ చరిత్రలోనే ఆంధ్ర రాష్ట్రంలో ఒకటే రోజు పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామ సభల్ని ఏర్పాటు చేసినటువంటి ఘనత ఉప ముఖ్యమంత్రిగా, పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. గతంలో ఎన్డీఏ కూటమి ఎన్నికల ప్రచారంలోనే మేము చెప్పాం, మేము పరిపాలన చేపట్టంగానే గ్రామాభివృద్ధికి పంచాయతీల అభివృద్ధికి కట్టుబడి ఉంటాము అని చెప్పని చెప్పి, అందులో భాగంగానే గత పాలనలో వాళ్ళ వైఫల్యం నిజంగా ఆర్థిక సంఘం నిధులన్నింటినీ పక్కదారి పట్టించి సర్పంచుల్ని ఉత్సాహ విగ్రహ విగ్రహాలుగా చేసేటువంటి ఘనత ఎవరికైనా దక్కుతుందంటే అది గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి. ముఖ్యంగా ఈరోజు మేము చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి గ్రామ పంచాయతీలకి ఒకటే రోజే నాలుగు వేల ఐదు వందల కోట్ల నిధులని విడుదల చేస్తూ ఉపాధి హామీ పనులకు సంబంధించి ఎనభై ఏడు రకాల పనులను ఆ గ్రామ సభల్లోనే ప్రజలే అభిష్టం మేరకే వాళ్ళు ఏదైతే కోరుకుంటారో ఆ పని జరగాలనేటువంటి అంకిత భావంతో ఈరోజు ఆ సభలను ఏర్పాటు చేశాం. ఊరు వాడ అద్వితీయంగా దిగ్విజయంగా జరిగింది. నిజంగా గత ప్రభుత్వంలో సుమారు కంటే నలభై వేల నూట యాభై ఆరు కోట్ల ఉపాధి పనులకు సంబంధించి వర్కులు జరిగాయి అని గత ప్రభుత్వం చెబుతుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే పదహైదు పదహారు వేల కోట్ల వరకు కూడా కనపడటం లేదు. అంటే ఇరవై ఆరు వేల కోట్లు ఏమయ్యాయో ఎవరికి అర్థం కాని పరిస్థితి. కానీ ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడంగానే మేము రాగానే పంచాయతీలకి ప్రధానంగా తొమ్మిది వందల తొంభై ఎనిమిది కోట్ల నిధులు ఏర్పాటు చేసి రిలీజ్ చేశాం. ముఖ్యంగా జాతీయ పండుగని ఘనంగా నిర్వహించుకోవాలని చెప్పి చెప్పి జాతీయవాదం కలిగినటువంటి నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ప్రతి పంచాయతీకి, మైనర్ పంచాయతీకి గతంలో వంద రూపాయలు, మేజర్ పంచాయతీకి రెండు వందల యాభై రూపాయలు ఉన్నటువంటి నిధులని ఒకటేసారి అద్భుతంగా జాతీయ పండుగ జరగాల, ప్రతి ఒక్కరికి జాతీయ భావం కలగాలనేటువంటి ఉద్దేశంతో మైనర్ పంచాయతీకి పదివేలు, మేజర్ పంచాయతీకి ఇరవై ఐదు వేల రూపాయలు కేటాయించినటువంటి ఘనత ఈ ఎన్డీఏ ప్రభుత్వానికి దక్కుతుంది. దీంతో పాటు త్వరలో కూడా ఇంకా ఒక పదకొండు వందల కోట్ల నిధుల్ని విడుదల చేసే ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఏది ఏమైనా నిజంగా చారిత్రాత్మకమైనటువంటి విషయం ఏంటంటే ఉపాధి హామీ పనులు మొత్తం రైతులకు అనుసంధానం చేస్తూ తొలి నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారు అంటే అది శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు మాత్రమే. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి అద్భుతమైనటువంటి సంకల్పంతో, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో, ముఖ్యంగా మా నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి పోరాట పటిమతో రాబోయే రోజుల్లో పంచాయతీల్ని గ్రామాభివృద్ధితో సర్వతోముఖాభివృద్ధిగా చేయడానికి ఈ ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. మౌలిక వసతులు అయితేనేమి, నీరు నీటి విషయం అయితేనేమి, దాంతోపాటు డ్రైనేజ్ వ్యవస్థ అయితేనేమి, సంబంధించి కరెంటు సంబంధించిన విషయాలు అయితేనేమి, ముఖ్యంగా జల్ జీవన్ పథకానికి సంబంధించి గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలన్నింటినీ తేల్చడానికి పల్స్ సర్వే కూడా ఏర్పాటు చేశాం. ఇప్పటికే సుమారు అంటే ఒక ఇరవై లక్షల నమూనాల్ని సేకరించాం. దీని తర్వాత ఆ మొత్తం సర్వే అంతా అయిన తర్వాత ఖచ్చితంగా అంటే ఏ రకంగా ఈ జల్ జీవన్ స్కీమ్ ని ముందుకు తీసుకొని పోవాలని చెప్పి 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 ఆలోచిస్తూ ప్రతి ఇంటికి నాలా అతి త్వరలో మంచినీటి పథకం అందేలాగా ఏర్పాటు చేస్తాం. ముఖ్యంగా ఇంత గొప్ప నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఎంతో అంకిత భావంతో రాష్ట్ర అభివృద్ధికి పాటుపడుతున్నాడు. ఆయన జన్మదినాన్ని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా గుంతకల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాల్లో సెప్టెంబర్ రెండో తారీఖు ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని తలపెట్టారు. అదే క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర. అంటే మా నాయకుడు ఫారెస్ట్ శాఖ మంత్రి, అటవీ శాఖ మంత్రి కూడా ఖచ్చితంగా అంటే పర్యావరణాన్ని పరిరక్షించాలి అనేటువంటి ముఖ్య ఉద్దేశంతో ప్రతి చోట కొన్ని వేల మొక్కలు నాటాలని చెప్పని చెప్పి ముఖ్యంగా మన నియోజకవర్గంలో కంకర కట్టుకున్నాం. వేప చెట్టు, ఉసిరి చెట్టు, ఇలా పెద్ద పెద్ద ఏర్పాట్లు చేస్తూ అద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పని చెప్పి అనుకున్నాను. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున మా రిక్వెస్ట్ ఏంటంటే మీడియా మిత్రులు కూడా మాకు సహకరించి, ఎట్లా వానాకాలం కాబట్టి ఈ కార్యక్రమం అద్భుతంగా ముందుకు పోవడానికి మీరందరూ సహకరించాలని చెప్పని చెప్పి సవినీయంగా కోరుకుంటున్నాను. దాంతోపాటు ప్రతి చోట ఈసారి పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని ఏదో ఆ సేవా కార్యక్రమాలే కాకోకుండా దాంతో పాటు ఈ చెట్లు నాటుకుంటూ ముఖ్యంగా గతంలో మా పార్టీకి సేవ చేస్తూ ఆ అమరులైనటువంటి నాయకులకి కార్యకర్తలకి కూడా ఆర్థిక సహాయము చేయూత అందించే విధంగా కొన్ని చర్యలు తీసుకున్నాం. దాంతోపాటు జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఈ ప్రతి ఒక్క కార్యక్రమానికి మీడియా మిత్రులకు అద్భుతమైన సహకారం అందించాలని చెప్పని చెప్పి కోరుకుంటూ రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా అంటే ఎన్డీఏ కూటమి ప్రజల విషయం మేరకు పనిచేస్తుందని తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని సహకరించిన మన జనసేన శ్రేణులందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.
ఈ ప్రోగ్రామ్ లాంచ్ చేస్తాం. ఇది సక్సెస్ అయినందుకు ఇది రెండు చేయబోయే కార్యక్రమం
రేపు రెండో తారీఖు ఇప్పుడు ఇది అయిపోయిందా? ఒకటి ఒకటి అయిపోయింది కదా,
ఒకటి అయిపోయింది, సక్సెస్ మీట్ అయ్యింది. ఇప్పుడు విజయవంతమైందంటే clean green Andhra clean Andhra
గ్రామ సభలు అయిపోయినాయి కదా. ఈ నంబర్
clean Andhra clean Swachh Bharat green Andhra.
హాజరైనటువంటి జనసేన పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మరియు మీడియా మిత్రులకు నా ధన్యవాదాలు. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం, మొన్న జరిగిన గ్రామ సభల్లో జనసేన పార్టీ గ్రామాల్లో చాలా గ్రామాల్లో బలపడడానికి, అలాగే గ్రామ సభలు ఏర్పాటు చేసి రాబోయే కాలంలో గ్రామ అభివృద్ధి కోసం గ్రామ రైతులతోనే, ఆ పెద్ద మనుషులతోనే గ్రామానికి అభివృద్ధికి ఏ రకంగా ఉపయోగపడగలము అనే కార్యక్రమం దిగ్విజయంగా ముగిసినందుకు మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే ఒక రేపటి వారం రెండవ తారీఖున, సెప్టెంబర్ రెండవ తారీఖున పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భాన్ని పురస్కరించుకొని గుత్తి పట్టణంలో గుత్తి పట్టణం మన ఊబిచర్ల గ్రామంలో రక్తదాన శిబిరం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ఒక కార్యక్రమాన్ని జనసేన పార్టీ కార్యక్రమాన్ని తలపెట్టారు. దీన్ని కూడా దిగ్విజయంగా నెరవేర్చడానికి మా వంతు కృషి మా నియోజకవర్గ సమన్వయకర్త మణికంఠ గారి ఆధ్వర్యంలో ముందుకు తీసుకెళ్ళడానికి మా శాయశక్తులా కృషి చేస్తాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి సంబంధించి మన మండల కన్వీనర్ శ్రీ చిన్న వెంకటేష్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
ముఖ్య ఉద్దేశం జనసేన పార్టీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు గ్రామ సభలు అసలు ప్రపంచంలోనే కని విని రీతిలో గ్రామ సభలు ఒకటే రోజు జరపడం అనేది పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఒకే రోజు ప్రతి మీకు ఏమేమి అంశాలు కావాలో ఏం కావాలో అనేది సర్పంచులు అక్కడ ఉన్న అధికారులు కలిపి ఊరి పెద్దలతో మాట్లాడించి మనం ఏమి వసతులు కల్పించుకోవాలా, ఏం చేయాలా, ఈ బడ్జెట్ వస్తే ఎంత మనం కేటాయించి చేయాల పనులు అనే దాని మీద చర్చ జరిగినాయి. మరియు ఉపాధి హామీ పథకం కూడా రైతులకు అనుసంధానం చేసినారు.
గ్రామాల్లో చేసిన చాలా సక్సెస్ అయినందువలన ఈరోజు పెట్టామండి. అందులో భాగంగా ఆయన జన్మదిన వేడుకలు రాష్ట్ర వ్యాప్తంగా బాగా ఘనంగా చేయాలని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్ర ఒక కార్యక్రమం చేపట్టారు. అందులో భాగంగానే మా గుంతకల్ నియోజకవర్గం తరఫున మేము చాలాగా ఈ కార్యక్రమం అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో సక్సెస్ చేసి చూపిస్తామని కోరుతున్నాం. జై జనసేన.
మరి
పవన్ కళ్యాణ్ సారు బర్త్డే కార్యక్రమాన్ని మరి ఈసారి ఉప ముఖ్యమంత్రి అయిన మొదటిసారి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున బాగా చేయాలా అనే కార్యక్రమం మీద అందరూ ఉన్నారు. కానీ పంచాయతీరాజ్ శాఖ మంత్రి అయిన తర్వాత ఒకటేసారి రాష్ట్రం మొత్తం మంత్రివర్గం మొత్తం అంతా మరి ఒకటేసారి పంచాయతీలన్నీ ఒకటేసారి కూడా చేయడం కూడా సంతోషకరము. ఇప్పుడు ప్రజలు కూడా అందరూ వాళ్ళ బాధను సాధన చెప్పుకోవడానికి ఒక వేదిక ఏర్పడింది. ఇంతవరకు పంచాయతీ అనే దానికి ఒక మూలకం లేకుండా పోయిండేది, సర్పంచులు కూడా ప్రాణం లేకుండా ఒక జీవశవంలాగా మారిపోయినారు. ఇప్పుడు సర్పంచులు కూడా ఒక పెద్ద ఒక పీఠం వేయడం పవన్ కళ్యాణ్ సంతోషకరంగా ప్రతి సర్పంచ్ కూడా గ్రామ గ్రామాలు కూడా పోయింటే కూడా సర్పంచ్ కూడా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. కానీ రానున్న రోజుల్లో ప్రతి ప్రజలకు కూడా అందుబాటులో కార్యక్రమాలన్నీ ఏమైతే వాళ్ళకు రావాలో ప్రజా పథకాలన్నీ ప్రభుత్వం నుండి వచ్చే పథకాలను అందేటట్లు మరి పవన్ కళ్యాణ్ గారు ఆదేశాలు జారీ చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజు కార్యక్రమాన్ని మరి మా చిరంజీవి సేవ తరపు తరఫున కూడా ప్రతి ప్రతి గ్రామంలో, మా గుత్తి మండలంలో, మా నియోజకవర్గంలో ప్రతిసారి కూడా ఫెయిల్యూర్ లేకుండా ఈ ఈ కార్యక్రమం జయప్రదం చేయడానికి మేమందరం చేదోడు బాదోడుగా అందరూ పనిచే కలిసి కట్టుగా మన మణికంఠ అన్న అడుగుజాడల్లో పనిచేస్తామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై చిరంజీవి.
గుంతకల్ నియోజకవర్గ జనసేన పార్టీ సమన్వయకర్త శ్రీ వాసగిరి మణికంఠ గారు మాట్లాడవలసిందిగా.